మనం చేస్తున్నాను.
హల్లెలూయా. దేవుని ఉచితమైన మహాకృపను బట్టి ఈ సమయంలో మీ మధ్య ఇలా నిలవబడి మాట్లాడటానికి దేవుడు నాకు ఇచ్చిన యొక్క గొప్ప తరుణాన్ని బట్టి మొదటిగా దేవాదేవునికి వందనాలు, కృతజ్ఞతలు. అలాగే మరి మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించినటువంటి అక్క షారన్ గారికి, అలాగే జాయ్ బాబుకి, మైటికి కూడా నా హృదయపూర్వక వందనాలు. అలాగే నా సహదాసులైనటువంటి దైవజనులందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు. సాక్ష్యం చెప్తూ కొంచెం తగ్గించి జాయ్ బాబు, సాక్ష్యం చెప్తూ రూతు నయోమిలను గురించి ప్రస్తావించడం జరిగింది. మరి ఈ రోజుల్లో అత్తగారి గురించి గొప్పగా చెప్పే కోడలు మనకు కనబడదు, కోడల గురించి గొప్పగా చెప్పే అత్తగారు కూడా. మనందరం కూడా క్రైస్తవులు. మళ్ళా మనందరం కూడా ఎవరు? క్రైస్తవులు. అందుకని బైబిల్లో ఒక మాట ఉంది, మొదట శిష్యులు క్రైస్తవులు అనబడిరని ఉంది. మొదట అంటే మనం ఎవరం కాదు. ఎందుకు కాదు? క్రైస్తవులమే కదా. బయటికి వెళ్తే ఏమంటున్నారు మనల్ని? క్రిస్టియన్స్ అనేనా? కానీ ఎందుకు క్రైస్తవులను కాలేకపోయామంటే క్రీస్తు స్వభావంలోనికి మనం మారలేకపోయాం. క్రీస్తు స్వభావంలోనికి మనం మారలేకపోయాం కాబట్టే ఇలాగ ఉండిపోయాం. హల్లెలూయా. మనం ఏ స్వభావంలోనికి మారాలంటే క్రీస్తు స్వభావంలోనికి మారాలి. వాక్య భాగంలో సామెతల గ్రంథం పదో అధ్యాయం పదిహేడవ వచనంలో అంటాడు కదా, నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమగును. ఎవరిని జ్ఞాపకం చేసుకోవడం? ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? నీతిమంతుని ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే నూట పన్నెండవ కీర్తన ఆరో అధ్యాయము, నూట పన్నెండవ కీర్తన ఆరో వచనం ఏడో వచనం మనం చూస్తే, అట్టి వారు ఎప్పుడునూ కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు, వారి హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండను. నీతిమంతులను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే వారు యెహోవాను ఆశ్రయించి, ఈనాడు మనం ఆశ్రయించాం కానీ స్థిరంగా యెహోవా యొద్ద మనం ఉండలేకపోతూ ఉన్నాం. ఎందుకంటే లోకంలో ఉన్న రంగులన్నీ కూడా మనల్ని ఏం చేస్తూ ఉన్నాయంటే లోకంలోనికి మరల తిరిగి లాగుతూ ఉన్నాయి.
ఈ దినాల్లో దేవుని రాజ్యం గురించిన ఆలోచన కొంతమందిలో లేదు. ఎందుకంటే క్రీస్తుని ఆశ్రయించి స్థిరంగా ఉండలేకపోవడం. మరి కరుణమ్మ గారి గురించి సాక్ష్యం చెబుతూ తెల్లవారుజామునే లేచి ఆమె దీపం పట్టుకుని ఏం చేసిందంటండి? పని పాట లేక పిచ్చిది కాబట్టి తిరిగింది కదమ్మా, అంతేనా? నశించిపోయే వారి కంటే దేవుని గురించిన వార్త వెర్రితనం. వాళ్ళు పిచ్చోళ్ళై తిరగలేదు. అలాంటి వారు తిరిగారు కాబట్టి రోజు బైబిల్ పట్టుకొని మనం తిరగలుగుతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు ఈనాటి నీ ప్రార్థన నిన్ను ఎలా తిప్పేస్తుందేమో అని, నీ బడాయి భక్తికి నువ్వు ఎలా తిరగలేవు. హల్లెలూయా, హల్లెలూయా. తెల్లవారుజామున లేచి ప్రార్థన చేస్తావు అంటే ఈ రోజుకి తెల్లవారుజామున లేచి ప్రార్థన చేసేవారు మీలో ఎంతమంది ఉన్నారో ఒకసారి మీరే మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. తెల్లవారుజామున మనకి ఏ సమయం? నిద్రా సమయం. ఏ సమయం? అప్పుడే బాగా పడుతుంది అంటండి. పనికి మాలినోళ్ళు చెప్పిన సోదంతా మనకే నచ్చిద్దండి. తెల్లవారుజామున మంచిగా పడుతుందా? మరి రాత్రి ఏం చేస్తున్నావు? కొన్ని రాత్రి ప్రార్థన చేయి. అపోస్తులు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ప్రార్థన చేసినట్టు బైబిల్లో ఉందనుకుంటాను.
పనికి మాలినోడు అనే పదం వాడకండి.
ఉందా? ఉందా లేదా?
అంటే మీకు అలవాటు అయిపోతుంది.
అమ్మ అర్ధరాత్రి పన్నెండు గంటలకు ప్రార్థన చేస్తావా?
కొంతమంది అసలు మాట్లాడు అలాగే నేను బొప్పాయి బొప్పాయి అడిగారు అలాగే కొన్ని రోజుల నుంచి పనికి మాలినోడు అంటున్నాను.
చాలే నిద్రపోవాలి కదా అంటే తెల్లవారుజామున పడుకుంటావు, రాత్రే పడుకుంటావు, ఇక పడుకుంటానే ఉంటావు.
ఆ మాటకి సుబ్బారావు గారు, స్వామి గారు చాలా బాధపడేవారు.
హల్లెలూయా. యేసు ప్రభు అప్పగించబడిన రాత్రి మరి పేతురు గారి దగ్గరకు వచ్చన్నారు, కొద్దిసేపు అయినా మీరు మెలకువగా ఉండలేరు అని అడిగారు.
వాళ్ళు అనేవారు. విశ్వాసం. ఎవరన్నా అంతే.
అంటే పౌలు గారికి ఏమంటే, పేతురు గారికి ఏమంటే ఇష్టం అంటే నిద్ర అంటే. అదే పేతురు గారు పేతురు పత్రికలు అంటారు మెలకువ కలిగి ఉండమంటున్నాడు. ఏం కలిగి ఉండాలి అంటే నిద్రపోతే నష్టం ఏంటో చూశాడు, నిద్రపోతే, అందుకని మెలకువ కలిగి ఉండమన్నాడు. ఇప్పుడు నీతిమంతులు కూడా మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాం అంటే నీతిగా ఉంటే లాభం ఏంటో వాళ్ళు చూశారు, నీతిగా ఉంటే లాభం ఏంటో వాళ్ళు చూశారు కాబట్టి మనల్ని నీతిమంతులుగా ఉండమని చెప్పారు. హల్లెలూయా, హల్లెలూయా. సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం చూస్తే, నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందుకుంటాడు. ఎన్ని పొందుకుంటాడు? రెండు ఉంటే మూడు పొందుకుంటాడు. ఎవడన్నా ఆఫర్ పెట్టాడు అనుకోండి, రెండు కొంటే ఒకటి ఫ్రీ అని, మనం ఎక్కడుంటాం చెప్పాలి? ఎక్కడుంటాం? మీకేం తెలియదు, అన్నీ నాకే తెలుసు. ఇప్పుడు నీతిని కృపను అనుసరించి నడిస్తే ఆయన ఏమిస్తాడంట? జీవమును నీతిని ఘనతనిస్తాడంట.
మనందరం కూడా ఈ భక్తి ఎందుకు చేస్తున్నాం అంటే నీతి కోసమే. ఎందుకోసం? నీతి ద్వారా మనకు సంక్రమించే జీవం కోసం. ఘనత అంటే ఇక్కడ దొరికేది కాదు, అక్కడ దేవుని దగ్గర నుంచి వచ్చే మెప్పు. ఇవన్నీ కూడా దేవుని రాజ్యానికి సంబంధించినవి, ఎక్కడ ఎత్తుక్కోవాల్సినవి ఏం కాదు. అందుకని ఆయన అంటాడు కదా మత్తయి సువార్త ఆరాజ్యం ముప్పై మూడో వచనంలో, మొదట నీతిని నా రాజ్యమును. ఏం ఎత్తుక్కుంటావు నువ్వు ఈనాడంటే లోకంలో ఉన్నవన్నీ ఎత్తుక్కుంటావు. లోకంలో ఉన్నవన్నీ నీతిని రాజ్యమును వెతుక్కో, ఎందుకంటే నీకు నీతి గురించి అవసరం లేదు. అదే పేతురు పత్రికలో పేతురు గారు అంటాడు కదా, అచ్చట నీతి నివసించును. ఏమి నివసిస్తుంది? ఆ నీతి అనగా యథార్థత కలిగి దేవుణ్ణి వెంబడించడం. యథార్థత కలిగి ఆ హిజ్కియా దేవుణ్ణి వెంబడించాడంటే ఏ విధంగా అంటే దావీదు ఏ విధంగా వెంబడించాడో ఆ విధంగా. అంతకంటే ముందుగా సొలొమోను దేవుణ్ణి వెంబడించాడు. ఆయన గతించిన తర్వాత దేవాలయపు తలుపులు మూయబడ్డాయి అంట. దేవాలయం తలుపులు ఏం చేయాయి? ఏం చేయబడ్డాయి? మూసిన తలుపులు మరలా ఎవరు తెరిచారు అంటే హిజ్కియా తెరిచాడు. హిజ్కియా ప్రార్థన చేస్తూ ఉన్నాడు, నేను ఎంత యథార్థంగా నీ సన్నిధిలో ఉన్నానో జ్ఞాపకం చేసుకో. యథార్థత అంటే ఏంటో తెలుసా? వాళ్ళందరినీ ఇశ్రాయేలీలందరినీ పోగేసి దేవుని గురించి చెప్పిన తర్వాత దేవతా స్తంభాలన్నింటినీ పడగొట్టేసాడు అంటే ఏం చేశాడు? లోకంలో సగం, దేవునిలో మన బ్రతుకులు. ఇప్పుడు అంటే మీలో ఎవరన్నా భక్తిగా ఉంటే మీరు కోపపడద్దు, మీ గురించి నేను చెప్పట్లేదు. కానీ లోకంలో సగం దేవునిలో సగం ఉన్న వారి గురించి చెప్తున్నాను. ఉంటే వెచ్చగా ఉండు, లేకపోతే ఆ కరుణమ్మ గారు చల్లగా ఉన్నారంటారా వెచ్చగా ఉన్నారంటారా? అమ్మా చల్లగా ఉన్నారా? వెచ్చగానే ఉన్నారా? మీరు ఎలా ఉన్నారు? సౌండ్ ఏమి రాలేదు, సౌండ్ ఏమి రాలేదు. మంచిది. చల్లగా ఉంటే దేవుని రాజ్యానికి వెళ్తారా? వెళ్ళడానికి వచ్చారా? వెళ్ళకుండా ఉండడానికి వచ్చారా ఇక్కడికి? మీ ఇంటి పక్కనోడు మంచి విగ్రహారాధికుడు అయ్యి ఉంటాడండి. మీరేమో ప్రతి ఆదివారం తెల్లసీర కట్టేసుకుని బైబిల్ వేసుకుని వచ్చేస్తారు ఇక్కడికి. రేపు పొద్దున చనిపోయిన తర్వాత ఇద్దరు నరకానికి వెళ్ళారనుకోండి, నువ్వు వచ్చేసావు ఇక్కడికి అంటే మీ పరిస్థితి ఏంటి? ఏటి ఆలోచించారు ఎప్పుడైనా? ఇక్కడికి నువ్వు వచ్చేసావంటే ఏం చెప్తావు అక్కడ? అందుకనే భయభక్తులు కలిగి జీవించండి, నీతిని రాజ్యమును వెతుక్కోండి. ఎందుకంటే అక్కడ ఉండేది నీతే గాని అనీతిమంతులకు అక్కడ చోట్లేదు. దేవుని వారమని చెప్పుకుంటూ లోకములో విగ్రహాల వెంట, విగ్రహాలు అనగానే ఆ విగ్రహాల దగ్గరికి వెళ్ళిపోతారు. ఇక్కడ ప్రార్థన జరుగుతున్నప్పుడు నీ ఇంటి పనులకి నేను నువ్వు ప్రాధాన్యం ఇస్తే ఏంటి నీ విగ్రహం?
మార్త ఏం చేసిందంట? ఆ ఈ కేటగిరీలో ఇక్కడ ఉన్న చాలా మంది సెవెంటీ పర్సెంట్ అలాగే ఉంటారు, అవునా కాదా? ఈ పనులన్నీ చేసుకోకుండా వెళ్తే కొంప వచ్చేటట్టుకి ఎలాగుంటుంది? పాటర్ గారికి ఏం తెలుసు, కబుర్లు బోల్డ్ చెప్పి వెళ్ళిపోతాడు. ఆయనకే అలా ఆవిడ చేసి పెట్టేస్తే అక్కడి నుంచి మళ్ళీ సాగిపోద్ది. పెందలకడనే లేచి మందిరానికి వెళ్ళడానికి నువ్వేం చేయాలి? త్వరపడాలి. నీతిమంతుల్ని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటావంటే వాళ్ళ సంగతులన్నీ కూడా దృష్టాంతంగా వ్రాయబడ్డాయంట. దేవుడు కూడా మన నుంచి ఏం కోరుకుంటున్నాడంటే, బూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉండండి. ఏం కలిగి ఉండండి? ఈనాడు మన సాక్ష్యం ఏంటో తెలుసా? అక్కకి ఇంతకు ముందు బూతులు తెలియవంట, అక్కడికి ఎక్కడికో వెళ్ళిన తర్వాత ఏం తెలుసు అంటే, ఒక ఆమె గురించి నేను కాయగూరలు కొంటంటే, అంటే మా విశ్వాస గురించే, ఎవరి గురించో చెప్పట్లేదు. మీ పలానా విశ్వాస తిడతదండి, కొత్త కొత్తగా కనిపెట్టి మరి తిడతదండి అంటున్నాడు. ఏం కనిపెడతదంట? ప్రార్థన నేర్చుకోలేదు, దేవుని దగ్గరకు వచ్చిన ఏమి నేర్చుకుంటుంది? ఇంకా ఎక్కడుంది? ఇంకా లోకంలోని బూతుల్లోని. మన నోట బూతులైనను సరసయోక్తులైనను రావచ్చా రాకూడదా? బూతులు తిట్టేసి అదే నోరుతో ప్రార్థన చేస్తే దేవుడు వినడు, వింటాడా? అపవిత్రమైన పెదవుల నుంచి వచ్చే ప్రార్థన నీ బిల్డప్ అంటే పక్కింటోడికి వినబడలే, నువ్వు అరుచుకోవడం తప్ప దేవునికి మట్టుగా ప్రార్థన. దేవునికి నీ ప్రార్థన వినబడాలంటే నువ్వు పవిత్రంగా ఉండాలి, అపవిత్రతను తొలగించుకోవాలి, నీతిమంతుడిగా జీవించడానికి పరి ప్రయత్నం చేయాలి. ఆయన ఇచ్చే వస్త్రాలు అంటే పరిశుద్ధుల నీతి క్రియలు. ఏ క్రియలు? పరిశుద్ధుడు ఎప్పుడు నీతి క్రియలు కలిగి ఉంటాడు, పరిశుద్ధత లేనుడు అపవిత్రమైన క్రియలు కలిగి ఉంటాడు. మనమందరం వెలుగు సంబంధులు. ఎవరమండి? ఆ అనేకమైన భక్తుల మధ్య మనం జీవించేటప్పుడు భక్తిని సంతర అలవాటు చేసుకుని బ్రతకాలి. కానీ దైవభక్తి గొప్ప లాభసాధకం అంటాడు పౌలు గారు. దైవభక్తి ఎప్పటి జీవమునకును రాబోవు. ఏమి సాధకం చేస్తావు ఇంటి దగ్గర నువ్వు? ఆ అక్క సాక్ష్యం చెప్తా అన్నారు కదా, పోస్టర్ చూస్తే ఎక్కడికి పోతావు నువ్వు? ఆ మనం సినిమాలే చూసేస్తాం యథేచ్ఛగా. ఆ ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఎక్కువైపోయినాయండి. మీకు తెలియదు కదా, నాకే తెలుసు. రిలీజ్ అయిన సినిమా ఎవరు చూసేస్తారు? ముందు మనమే. ముందు ఆ లోకంలో ఉన్నవాడికంటే ముందు ఎవడక తొందర అంటే మనకే తొందర. ఎందుకోసం? హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నీతిని సంతరించుకొని నీతిని సంపాదించుకొని దేవుని రాజ్యానికి వెళదామనే ఆశ మనలో లేకుండా పోయింది నాడు. ఈ లోకం మట్టుకు నువ్వు బ్రతికినట్లయితే మనకంటే దౌర్భాగ్యుడు ఎవడో లేడంటాడు. అమ్మ నేను తిట్టట్లేదు, పౌలు గారు తిట్టారు అన్నమాట. ఈ లోకం మట్టుకు బ్రతికితే మనకంటే దౌర్భాగ్యుడు ఎవడో కూడా లేడంటండి. ఎందుకు దౌర్భాగ్యుడు అయ్యావు నువ్వు? ఈ లోకంలో ఏమి తిందునా, ఏమి సంపాదించుకుందునా, ఏమి కట్టుకుందునా, ఇదే నీ ధ్యాస. కానీ దేవుడు నాకు ఇచ్చే రాజ్యం ఎలా ఉండబోతుంది నాయనా ఒకసారి నాకు చూపిస్తావని అడిగేవా? చూసి ఏం చేస్తాం ఏంటి? ఎన్ని సినిమాలు చూడలేదు, పరలోకం ఎలాగుంటుందో వాళ్ళందరూ చూసి వచ్చి తీశారు, వాళ్ళందరూ నీకు చెప్తున్నారు. హల్లెలూయా. దేవుని రాజ్యం ఒకసారి చూసిన తర్వాత ఈ లోకంలో నువ్వు ఉంటావంటూ ఉండవు. లోకానికి వేరే జీవిస్తావు, లోకానికే వేరే జీవిస్తావు. విశ్వాసికి భక్తి భక్తుడికి తేడా తెలుసండి. మీరందరూ విశ్వాసులే కదా? ఏం కాదే, మీరందరూ విశ్వాసులేనమ్మా? గట్టిగా చెప్పండి, మీరందరూ విశ్వాసులేనా? భక్తులంటే ఎవరు మరి? రక్తస్రావ రోగి దేవుని దగ్గరకు వచ్చి ఆయన ముట్టుకున్న తర్వాత, కుమారి నీ విశ్వాసమే నిన్ను. ఆమె ఎవరు? విశ్వాసి కదా. ఒక శతాధిపతి వచ్చి, నువ్వు నా ఇంటికి రావడానికి నేను అర్హుణ్ణి కాదు, నువ్వు మాట మాత్రం సెలవు నా దాసుడు. ఈయనలోని విశ్వాసాన్ని చూసి దేవుడు ఏమయ్యాడంటండి? ఆశ్చర్యపడ్డాడంట. దేవుడు ఆశ్చర్యపడిన సందర్భాలు బైబిల్లో రెండే ఉన్నాయి, అందులో ఇదొకటి. ఈయన ఎవరు? అయ్యా, ఈయన ఎవరండి? మరి దేవుడు ఆయన ఇంటికి రావడానికి అర్హుడు కాదంటే ఆయన ఇల్లు అపవిత్రమైందా పవిత్రమైందా? దేవుని మీద విశ్వాసం ఉంది కానీ ఇల్లు దేవుడు వచ్చేంత పవిత్రమైంది కాదు, పరిశుద్ధమైంది కాదు. అబ్రహాము దేవుని నమ్మిన అతనికి నీతిగా అంటే అబ్రహాముది విశ్వాసమే కదా. అయితే అబ్రహాం ఏం చేశాడంటే దేవునికి బలిపీఠం కట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అబ్రహాము విశ్వాసం నుంచి ఎక్కడికి వచ్చాడు? భక్తిలోకి వచ్చాడు. ఇప్పుడు మీరు భక్తులే విశ్వాసులు చెప్పండి. విశ్వాసులుగా ఉండిపోయారంటే దేవుడు మీ ఇంటికి రావడానికి ఇంకా అర్హత మీరు ఎవరంటే ఇప్పుడు భక్తులు. మీరు ఎవరు? మీరు ఆ విశ్వాసి నుంచి ఎక్కడికి వచ్చారు? ఇప్పుడు మార్చబడ్డారా? నిజంగా మీరు భక్తి పరులేనా? భక్తి ఉందా? నీతి ఉందా? యథార్థత ఉందా? ఇవన్నీ కూడా దేవుని రాజ్యానికి వెళ్ళడానికి కొలమానాలు. ఇవన్నీ కూడా దేవుని రాజ్యానికి వెళ్ళడానికి కొలమానాలు. నేనేమి బైబిల్లో లేని విషయాలు చెప్పలేదు. లేని విషయాలు అంటే మీకు రెఫరెన్స్లు చూపించేంత టైం ఇక్కడ లేదు కాబట్టి ఇప్పటికే నేను క్రాస్ అయ్యాను. ఆయన లేచి ఎన్ని నిమిషాలు ఎదురుకెళ్ళినా చెప్తారు మీకు, కంగారు పడకండి. అయితే కొన్ని విషయాలు మీతో మాట్లాడవలసిన అవసరం ఉందని నాకు అనిపించింది కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నాను. దేవుని రాజ్యానికి వెళ్ళేవాడు ఆయన రాజ్యానికి వెళ్ళటానికి అర్హత సంపాదించుకునే జీవితం ఇక్కడ జీవించాలి. అర్హత లేకుండా వెళ్ళి నేను గెజిటెడ్ హోదాలో కూర్చుంటుంటే మెడబెట్టి బయటికి గెంటేస్తారండి, మెడబెట్టి బయటికి గెంటేస్తారు. మరి సహోదరులు ప్రసాద్ గారు సాక్ష్యం చెప్తూ లంచం తీసుకోలేదని చెప్పారు. లంచం పాపం ఎంత తెలివి తక్కువ కదైనా, అవునా కదా చెప్పండి కదా. నీతిమంతుడు ఏం ముట్టడా? ఆ నేను కూడా ఉద్యోగం చేస్తూ ఉన్నాను. సంపాదించాలనుకుంటే లక్షలు వస్తాయండి, లక్షలు. నో రిస్క్, మళ్ళా రిస్క్ ఏముండదు, లక్షలు సంపాదించుకోవచ్చు. ఏ రోజు ఎవరి దగ్గర రూపాయి లంచం తీసుకోలేదు. ఒక వ్యక్తి నన్ను జీవితంలో నా పద్దెనిమిది సంవత్సరాల సర్వీసులో ఒక వ్యక్తి నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు లంచం తీసుకోమని.
ఎవరుండాడు?
లంచం తీసుకోను కానీ మీ ఇంటికి వచ్చి టీ తాగుతాను, అంత అక్కడతో మీరు సాటిస్ఫై అవ్వండి అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి టీ తాగి వచ్చాను నేను.
చేసుకోవాలంటే ప్రారంభించారు. అల్లుడు గారు అల్లుడు గారు అనేవాడు సెటిల్ ఉంటాడు అతను, చాలా ఉన్నవాడు. పిల్లలు అమెరికాలో ఒకరు, ఇంగ్లాండ్లో ఒకరు ఉన్నారు.
హల్లెలూయా. ఎందుకంటే అతను చాలా, నేనంటే అతనికి చాలా ప్రేమ ఆప్యాయత కాబట్టి ఇంటికి వెళ్ళి టీ తాగి వచ్చాను తప్ప అతని దగ్గర నేను రూపాయి లంచం కూడా తీసుకోలేదు.
వాళ్ళ అమ్మగారు లేవలేని స్థితిలో ఉంటే ఏ మాకు అవి కూడా తిరిగి బాత్రూమ్ అన్నాడు. వాడు అంత ఉన్నవాడని బాత్రూమ్ వేస్తున్నాడు. అప్పుడు
ఎందుకంటే నీతిమంతుడు ఏం ముట్టడో అంటే దేనికోసం బ్రతికారంటే దేవుని రాజ్యం కోసం.
మరి ఎంతో తెలియదు, డబ్బులు అట్టుకుని వచ్చాడు తీసుకుని.
ఈ రోజు మీరు దేనికోసం బ్రతకాలి అంటే ఈ లోకంలో ఉన్న ఆస్తి ఐశ్వర్యాల కోసం కాదు, అందం కోసం కాదు, ఇక్కడ ఉన్న ఘనత కోసం కాదు, దేవుని రాజ్యం కోసం బ్రతకండి.
మనకి ఎంత వచ్చేస్తుంది?
అక్కడికి వెళ్ళాలి అంటే నీతి యథార్థత అనేది అవసరము.
మనం ఇచ్చి మనం చాలా ఇచ్చి డబ్బు ఎప్పుడు మంచి చేయకపోతే మంచిగా చేసుకోవాలి.
దీన్ని మీరు సాధకం చేయాలని మీ అందరు కూడా మనవి చేస్తూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. విన్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్.
చక్కని మాటలు తెలియజేసిన మరి ఆనంద్ గారికి ప్రత్యేక వందనం. చెల్లి ఒక పల్లవి శరణ పాట పాడుతాం.